హాయ్ అండి, నమస్తే. మొక్కలు పెట్టుకుంటున్నాను. కొంచెం మా అమ్మాయి రావటం లేట్ అయిందండి, అందుకు ఇప్పుడు పెడుతున్నాను. మట్టి కలుపుకున్నా, వరి పొట్టు, వర్మి కంపోస్టు, కొంచెం ఇసుక వేసాను, మేకలు ఎరువు వేసాను, మట్టి అన్నీ సమపాలల్లో తీసుకొని వేసానండి. వేసి కలిపి పెట్టుకున్నా. ఆమె రావటం లేట్ అయిందని ఇంక నేనే పెట్టేస్తున్నా, అందుకే. ఇది కమలా మొక్క అండి, పెట్టేసాను టబ్బులో. ఇది టబ్బులో పెట్టుకున్నాను. దీంట్లో ఇదైతే మా నూనె డబ్బా, వృధాగా ఎందుకు వేస్ట్ పోవాలని కోసి పెడుతున్నారు. దీనికి కొంచెం కలర్ వేసి పెడుతున్నా. దీంట్లో ఆకులు అవి వేసాను, ఎండాకులు, వేపాకులు. నాకాడైతే వేపపిండి లేదు, వేసుకుంటే తర్వాత తర్వాత వేసుకుంటాను. ఇప్పుడైతే వేప పెడుతున్నాను. ఆకులు అవి ఎండు ఆకులు అవి వేసానండి. అంతా మట్టి ఏం వేయట్లేను, ఎండు ఆకులు వేసి పెడుతున్నా. ఇదేదో మొక్కలైనా దీని పేరేదో చెప్పాడండి, నాకైతే గుర్తులేదు. నాకు ఈ మొక్కల పేర్లు పెద్దగా తెలియవండి. తీసుకున్న బాగుంది పూలని, పింక్ కలర్ పూలు బాగున్నాయి, అందుకని పెడుతున్నానండి. ఏదో దొరికిన మొక్కల్లా నచ్చిన మొక్కల్లా తీసుకుంటున్నా, పెడుతున్నా. దీనికి 2 హోళ్ళు చేశానండి. 2 హోళ్ళు చేపించి పెట్టించాను. కొన్నాళ్ళు ఉన్నన్నాళ్ళు ఉంటుంది కదా, తర్వాత అంతకైతే మార్చి ఏదన్నా అయితే అప్పుడు చూసుకుంటా, ఏదన్నా మార్చుకొని పెట్టుకుంటా. ఇది లిల్లీ మొక్క అండి, దీంట్లో పెట్టాను. ఇది పువ్వులు వచ్చేటట్లేదు ఇప్పుడే, అందుకనే దీన్ని మార్చుకుంటున్నాం. వేరే దాంట్లో పెడుతున్నా. ఇది ఈ బుట్ట అయితే మనకు అందుబాటులో ఉంది, దీన్ని అయితే పెట్టుకుంటున్నాను.
ఏం లేదు, ఇదిగో ఈ ఆకులు మనకు వచ్చిన దాంట్లో వచ్చిన గడ్డి అంతా ఎండబెట్టి దీంట్లో వేసానండి. వేసి ఎండబెట్టి పోతున్నా. ఇది ఏరే దాంట్లో పెట్టానండి. పెట్టినాక దీంట్లో ఏదో ఒక్కటి గుచ్చా, ఒక్కటి గుచ్చితేనే ఇది అయింది, పూలేమో రావట్లేవు. అందుకనే దీన్ని దీంట్లో ఇట్లా పెట్టుకుందామని ఊరకట్ట గుచ్చాను, తర్వాత పెడదాంలే అని. అదేందో కుదురాలు అయిపోతుంది, అందుకే తీసి దీంట్లో పెడదామని పెడతాను. ఇదంతా పగిలిపోయింది డబ్బా, అందుకే తీసి దీంట్లో పెడతాను. పూలు కూడా వచ్చేటట్లేదు, కొట్టుకుంటే ఊడిపోతుంది. దీంట్లో పెట్టేసి కొంచెం ఏర్లు విస్తరిస్తాయి కదా దీంట్లో, డబ్బాలంటే చిన్నది అయిపోయింది, అందుకే దీంట్లో పెట్టుకున్నాను. ఒకటైతే కంకులు వస్తుంది, దీంతో పాటు పెట్టింది. ఇది ఏదో లేని పెట్టాను, ఇది కుదురులాగా అయింది. కమలా చెట్టు, ఇది లిల్లీ పూలు. ఈ మొక్క పేరేందో నాకు తెలియదండి, తీసుకొని పెట్టుకున్న అందంగా ఉందని తీసుకున్నాను. ఇదైతే తయారు చేసి పెట్టుకున్న కొండ మామిడి వేసుకోవాలని దానికోసం చూస్తున్నా, అందుకనే కొండ మామిడి తీసుకుందామని దీన్ని తయారు చేసి పెడుతున్నా. అదైతే అయితే అయింది, అది అందుబాటులో లేదనుకోండి, ఏదన్నా కూరగాయ మొక్కలైనా పెడతా తీగ జాతి, అందుకే ఇవి పెట్టుకున్నా. మనకు మట్టి ఇదిగో ఇట్లా చేసుకొని బాగానే బాగా పొడి పొడిగా ఉంటుందని చేసుకున్నానండి, వరి పొట్టు చేసుకొని అంతే. బాయ్ అండి.